స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. ఓ- ఓ- ఓకేనా? స్టార్ట్ అయింది ఆల్రెడీ, స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇట్లా పెట్టానా, ఇట్లా పెట్టానా?
ఇక్కడ పెట్టి
ఓకే సార్, ఓకే వస్తుందా?
కొబ్బరికాయ బయటమ్మా, అరటిపండ్లు
కొబ్బరికాయలు బయటనే కొట్టాలమ్మా, కొబ్బరికాయలు అందరు బయటనే.
అరటిపండ్లండి.
ఓకే ఓకే, వాయిస్ తీసుకుంటున్నా. మా కేతలు పోయాడు. స్వామి చెప్పండి ఇప్పుడు.
ఓం నమో వెంకటేశాయ. ఆర్మూర్ జెండాగల్లీలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం నాలుగున్నర గంటలకు స్వామివారికి క్షీరాభిషేకము, అనంతరం ఆరున్నర గంటలకు వైకుంఠ ద్వార దర్శనం, అంటే ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి స్వామివారిని దర్శించుకునే కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ఉదయం నుండే భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటున్నారు. ఇప్పటికీ దాదాపుగా పదివేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ధనుర్మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తుంటారు. ఆ వైకుంఠం యొక్క ద్వారాలు ఈ రోజే తెరుచుకుంటాయి కాబట్టి ఇప్పుడు కూడా ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తులకు మోక్షం కలుగుతుంది అనేది మనకు ఉన్నటువంటి నానుడి. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి అభివృద్ధి కమిటీ సభ్యులకు, సర్వసమాజ వారి అందరికీ కూడా ఆలయం తరపున ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా నడవాలి నడవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఓకేనా? అభిషేకం బాగా లాగి లో లోగో ఇచ్చి లోగో ఇచ్చి మాట్లాడా మాట్లాడా దానికి
అన్న వెటులో లైవ్ వస్తుంది, వెట్ న్యూస్లో లైవ్ వస్తుంది, వేటులో లైవ్ వస్తుంది చెప్పండి. వేటు న్యూస్లో లైవ్ వస్తుంది చెప్పండి.
సత్య.